కరివేపాకు మొక్క సుగంధ భరితమైనటువంటి ఆకులు కలిగినటువంటి మొక్క వంటకాలలో వాడతాము. ఇనుము, కాల్షియం వంటి పోషకాలు ఎక్కువగా కలిగి ఉండేటువంటి ఔషధ మొక్క. పెంచడం చాలా సులభం. శరీరానికి శక్తిని ఇస్తుంది. ఇంట్లో పెంచుకోవచ్చు. అదేవిధంగా రక్తపోటు, మధుమేహ వ్యాధులకు మందుగా కూడా వాడతారు. నేరుగా తినవచ్చు, చట్నీగా వాడుకోవచ్చు, పొడులుగా వాడడం చేస్తుంటాం. కనిపించే మొక్క పుదీనా. పుదీనా కూడా సుగంధమైనటువంటి మొక్క, వంటకాలలో వాడుతుంటాము. షరబతులు తదితర పానీయాలలో తాజాదనం కోసం వాడతాము. జీర్ణక్రియను సులభతరం చేసేటువంటి మొక్క. నేరుగా తినవచ్చు, వంటలలో వాడడం కూడా చేస్తారు, చట్నీగా కూడా వాడతారు, రసాన్ని డైరెక్ట్గా స్వీకరించడం కూడా చేస్తారు. ఈ రెండు మొక్కలను ఇంట్లో తొట్టిలోనే పెంచుకొని ఆరోగ్యకరంగా తాజాగా వాడవచ్చు. కరివేపాకు వృక్షంగా ఎదుగుతుంది.